హాయ్ అండి, ఈరోజు వీడియోలో చాలామందికి పాట్ నెక్కి piping వేసేటప్పుడు ఇక్కడ మూలల దగ్గర సరిగ్గా తిరగదండి, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఫినిషింగ్ కూడా నీట్గా రాక కస్టమర్స్ ఎంత మనీ ఇస్తే అంత తీసుకోవచ్చులే అనేటట్టు రేంజ్లో ఉంటారనమాట వాళ్ళ మైండ్ సెట్ అనేది. అదేం అవసరం లేదు, నేను ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. దాంతో కనుక మీరు కానీ ఇలాగ piping వేశారంటే మీరు ఎంత అడిగితే అంత ఇచ్చేలాగా కస్టమర్ అయితే ఉంటారు. సో ఇప్పుడైతే చూడండి, నేనైతే ఈ షేడ్ అయితే మ్యాచ్ అయింది, గోల్డ్ కలర్ షేడ్ నేను తీసుకున్న బ్లౌజ్కి. క్రాస్గా అయితే కటింగ్ చేసేస్తున్నాను. నెక్కి ఎప్పుడైనా సరే క్రాస్గా ఉన్న క్లాత్నే కట్ చేసుకోవాలి. ఈ గోల్డ్ వేయమన్నారు కాబట్టి నేనైతే వేస్తున్నానండి. మీరు రెడ్ కావాలంటే రెడ్, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ వేసుకోవచ్చు. ఫస్ట్ అయితే చూడండి సరిపోతుందో లేదో, నాకైతే కొంచెం తక్కువే వచ్చింది కాబట్టి నేను ఇంకొక 1.5 ఇంచుతోటి అయితే కట్ చేస్తున్నాను. బాగా గుర్తుపెట్టుకోండి, 1.5 ఇంచుతో అయితే కట్ చేసుకోవాలి. ఇప్పుడు క్రాస్గా కట్ చేసాం కదా, ఇప్పుడు జాయిన్ చేసుకోవాలన్నమాట అన్ని పీసెస్ కూడా. ఆ పీసెస్ కూడా ఎలాగ జాయిన్ చేసుకోవాలి, రెండు క్రాసులు ఇలా రెండు క్రాసులు ఆపోజిట్లో పెట్టేసుకుని స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇచ్చుకున్నారంటే ఊడిపోదు, మనకి తక్కువ క్లాత్తో కూడా నీట్ ఫినిషింగ్ వచ్చేలాగా పట్టీ అయితే రెడీ అయిపోతుంది. చూడండి అన్నీ కూడా నేనైతే మొత్తానికి 4 లేయర్స్ అయితే తీసుకున్నాను. ఆ 4 లేయర్స్ కూడా నేను చెప్పిన మెథడ్లోనే ఇవన్నీ కూడా జాయిన్ చేస్తున్నాను. ఆపోజిట్ డైరెక్షన్లో చేసుకోవాలండి రెండు క్రాసులు, స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ ఇచ్చేయాలి ఇలాగా. సో అయిపోయింది కదా. ఇప్పుడు వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుంటూ మనము ఇలాగ జాయిన్ చేసాం కదా, ఆ జాయింట్స్ అనేవి ఉల్టా మొత్తం కూడా మన వైపు పెట్టేసుకుని ఇలాగ పాదమించుతోటి ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. చూస్తున్నారు కదా ఎలాగైతే నేనైతే జాయిన్ చేసుకుంటూ వెళ్తున్నానో అలాగా ఇలా మొత్తం కూడా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఇప్పుడు ఎగస్ట్రున్న క్లాత్ని మొత్తం కట్ చేసేసేయండి. ఇప్పుడు చూడండి, మనకి పట్టీ అనేది 1 ఇంచే ఉండాలండి, అంతకంటే ఎక్కువ ఉంటే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. కాబట్టి నేను 1 ఇంచు ఉంచుకుని మిగతా క్లాత్ని కూడా ఇలాగా నీట్గా కట్ చేసుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ వస్తుంది కదా, అదేమీ లేకుండా 1 ఇంచు వరకు కరెక్ట్గా ఉంచుకుని కట్ చేసుకుంటున్నాను. మీకు తెలిస్తే 1 ఇంచ్ అనేది పర్లేదు, లేదు మాకు తెలియట్లేదు అక్క అంటే అక్కడక్కడ చిన్న చిన్న టేప్ తోటి మార్కింగ్ వేసుకోండి. మన టేప్తో కొలుచుకుని అక్కడక్కడ మనకి మార్కర్తో మార్కింగ్ వేసుకుని కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుంది. సో ఇప్పుడైతే నేను లైనింగ్ని ఒరిజినల్ని జాయిన్ చేసేసాను. జాయిన్ చేసిన తర్వాత ఇలాగ రఫ్ ఇచ్చేసుకుని చూడండి, ఎక్కడా సాగదీయకుండా రౌండ్ తిరిగే చోట సింగిల్ హ్యాండ్ తోటి ఇంకొక హ్యాండ్ని నేను వీలర్ని అంటే చక్రం ఉంటుంది కదా దాన్ని ఆపుతూ ఈ కార్నర్కి వచ్చేసరికి ఇలాగా ఇటువైపుకి తిప్పేసుకున్నాను. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత సూదిని కిందకి దింపి మళ్ళీ ఓ ఫింగర్ తోటి నా వైపుకి లాగేసుకున్నాను అనమాట. అలా లాక్కుంటాం వల్ల మనకి ఏంటంటే అలాగ రౌండ్ తిరిగే చోట, అదేవిధంగా మనకి థ్రెడ్ పెట్టుకున్న చోట, అంటే మన హుక్స్ పెట్టుకుంటాం కదా అక్కడ అన్ని చోట కూడా మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట.
ఇలాగా మొత్తం కూడా నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ కూడా అంతే, మళ్ళీ ఈ రౌండ్ తిరిగే చోట మళ్ళీ ఫ్రిల్ కూడా కాదు, నేను ఫింగర్ తోటి పక్కకు జరిపాను అంతే, ఇంకేం అవసరం లేదు. సో ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చుకోండి. ఇక్కడ కూడా అంతే, మనం ఎక్కడైతే తిప్పామో రౌండ్ అనేది ఉక్సు కాజా వేస్తాం కదా వెనకాల బోట్ నెక్ దగ్గర, అక్కడ కూడా ఇలాగా చిన్నగా కట్టివ్వాలి. మరి ఎక్కువ ఇచ్చేయకండి, పాడైపోతుంది బ్లౌజు. సో ఇది అయిపోయింది కదా. తర్వాత వచ్చేసి 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోవాలండి. నార్మల్ పాదంతో మీరు స్టిచ్ వేయాలి పైపింగ్ అంటే 12వ నెంబర్ థ్రెడ్ తీసుకుంటేనే మనకి ఆ గ్యాప్లో అనేది పడుతుందన్నమాట. అర్థమైంది కదా. ఇక్కడ గ్యాప్ వచ్చింది కదా, పాదానికి పాదానికి మధ్యలో సూది ఉంది కదా, ఆ సూదిలో 12వ నెంబర్ థ్రెడ్ మాత్రమే పడుతుంది, ఇంకా వేరే థ్రెడ్ ఏమీ పట్టదు. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ నీట్గా వచ్చేయాలి. చూడండి ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ, మీకు రాకపోతే ప్రాక్టీస్ చేయండి. ఏదైనా పాత క్లాత్ మీద ఇలాగా బోట్ నెక్ కట్ చేసేసుకుని రౌండ్ తిరిగే చోట నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోతే 2-3 సార్లు వేసుకున్నారంటే స్టిచ్ అనేది వచ్చేస్తుంది. చూడండి ఇక్కడ కూడా అంతే, ఇలాగ సన్నగా అడ్జస్ట్ చేసుకుంటూ ఇక్కడికి రాగానే సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపి మళ్ళీ ఇక్కడ కూడా అంతే ఇలాగ ఫోల్డింగ్ చేసేసేయండి. ఇలా నీట్గా. మాకు ఫోల్డింగ్ చేయటం రావట్లేదు అక్క అనుకుంటే సూదిని కిందకి దింపేసి బయటకు వచ్చేసి అప్పుడు మళ్ళీ అంటే సూదిని పైకి ఎత్తేసి పైకి వచ్చేసి అప్పుడు మళ్ళీ లోపలికి వెళ్ళాలి. చూపిస్తాను ఈసారి, ఈ కార్నర్ వస్తుంది కదా రెండో సైడు, అక్కడ చూపిస్తాను చూడండి. చూడండి ఇక్కడ ఇలాగ టక్స్ ఇవ్వాలన్నమాట, అప్పుడు నీట్గా వస్తుంది మనకి ఫినిషింగ్ అనేది. దీనికోసం ఏమి తిప్పలు పడక్కర్లేదండి, చాలా ఛానల్స్ చూపిస్తూ ఉంటారు, తెగ చూపిస్తారు, అదేం అక్కర్లేదు, సింపుల్ లాజిక్ అంతే. అలా తిరగడానికి చిన్న టక్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది. ఇలాగ రౌండ్గా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలాగా చూసారు కదా ఎంత ఈజీగా అయిపోతుందో. ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చూసారు కదా. ఇప్పుడు రౌండ్ తిరిగే చోట నేను ఎలాగ అడ్జస్ట్ చేస్తాను చూడండి. మీకు రాకపోతే రౌండ్ తిరిగే చోట మీరు కార్నర్కి వచ్చేసిన తర్వాత ఇటు తిరగండి. ఇటు తిరిగేసి ఇక్కడ రాదు కదా మీకు, చాలామందికి ఏంటంటే ఇక్కడ తిప్పడం రాదనమాట. అక్కడ దాకా రాగలుగుతారు కానీ ఇక్కడ తిప్పడం రాదు. నేను ఏం చేస్తాను చూడండి, నేనైతే ఇక్కడ దాకా వచ్చేసాను ఎలాగోలాగా. ఇప్పుడు చూడండి ఇక్కడ నేను ఇలాగ తిప్పుతుంటే నాకైతే ఎలాగైనా తిప్పడానికి వస్తుంది. మీకు రానప్పుడు బయటకు వచ్చేసేయండి. బయటకు వచ్చేసి మళ్ళీ లోపలికి వెళ్ళి అప్పుడు ఇక్కడ అడ్జస్ట్మెంట్ చేసేసుకుని ఇలాగ సన్నగా వచ్చేటట్టు స్టిచ్ వేసేసుకోవాలి అంతే. చాలా ఈజీ, దీనికి ఏం భయపడాల్సిన అవసరమే లేదు. ఒక్కసారి రాదు, రెండుసార్లు రాదు, మూడోసారి ఎందుకు రాదు? ఇదేమన్నా బ్రహ్మ విద్య కాదు కదా. చాలా సింపుల్గా కుట్టేయచ్చండి. నేను చెప్పిన టిప్స్ ఫాలో అయితే ఇంకా ఈజీగా కుట్టేయచ్చు. ఇప్పుడు ఎగస్ట్రా క్లాత్ని కట్ చేయండి. రెండో సైడ్ మీరు హెమ్మింగ్ చేసుకుందాం అనుకుంటున్నారా అంటే చేసేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. చూసారు ఎంత బాగా వచ్చేసిందో ఇలాగా.
లేదు మాకు ఇలాగ కుట్టు కావాలి అనుకుంటే కుట్టు వేసేసుకోవచ్చు ఇలాగా. చూడండి నేను ఎలాగైతే కుట్టు వేస్తున్నాను. ఇక్కడ లైట్గా ఇలా ఫ్రిల్స్ లాగా పెట్టేసి ఈ ఎగస్ట్రా క్లాత్ని మొత్తం స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోవటమే. సో దీనికోసం నేను ఎగస్ట్రా ఒక 20 రూపీస్ ఛార్జ్ చేసినా కూడా ఇస్తారండి. అంత బాగుంది ఫినిషింగ్ అనేది. మనకు కూడా మరీ ఇబ్బంది పెట్టలేదు కదా, అందుకని మనకి ఎక్కువ స్ట్రెస్ అవ్వకుండా తక్కువ అమౌంట్ తక్కువైనా కూడా మనకి ఎక్కువ స్ట్రెస్ అనిపించదు అనమాట. ఎక్కువ కష్టపడ్డామనుకోండి తక్కువ మనీ ఇచ్చినప్పుడే మనం బాధపడాల్సి వస్తుంది. కానీ ఇక్కడ నేను ఏమి కష్టపడలేదు, 20 రూపీస్ ఇచ్చినా కూడా యాక్సెప్ట్ చేసేలాగే ఉంది పని అనేది. వీడియో నచ్చితే లైక్ చేయండి.